సినిమా ఎలా ఉంది బ్రో?
బాగుందన్న.
ఏంటి సినిమా హైలైట్స్ ఏంటి?
దేశం బాగుంది
ఇంకా
బ్రో, బాగుంది సినిమా, బాగుంది, చక్కగా ఉంది. జై Balayya.
సినిమా బాగుందన్న, సూపర్.
ఏంటి సినిమా హైలైట్స్ ఏంటి బ్రో?
సినిమా హైలైట్ మొత్తం సూపర్ ఫైట్స్, మొత్తం సాంగ్స్, ఒక్కో సాంగ్ హైలైట్ మొత్తం సూపర్, మొత్తం అంత ఫైట్స్ మామూలు సూపర్ ఉంది. జై Balayya.
తాండవం, శివతాండవం
బాగుంది.
ఏం నచ్చింది మీకు సినిమాలో బాగా?
శివుడు శివుడు
బాగుంది, బాగుంది,
బాగుందన్న, సూపర్
సూపర్.
సినిమా ఎలా ఉంది?
ఎక్సలెంట్ అన్న సినిమా.
ఏంటి హైలైట్స్ ఏంటి cinema highlights?
Balayya Babu action, Balayya Babu action super, చింపేశాడు.
Balayya Babu action highlight.
అసలు సినిమా ఏం చెప్పబోతుంది?
హైందవ ధర్మం.
ఇంకా
జై Balayya,
జై Balayya.
కేక.
అన్న సినిమా హైలైట్స్ ఏంటి, మీకు ఏం నచ్చింది?
విజువల్స్ కానీ బ్యాక్గ్రౌండ్ ఎక్సలెంట్, బీజిఎం సూపర్ అనిపించేశాడు Balayya. జై Balayya.
సినిమా ఏం చెప్పాలనుకుంది సినిమా?
మొత్తం హైందవ ధర్మం గురించి మన.
ఇంకా సాంగ్స్ ఎలా ఉన్నాయి?
సాంగ్స్ కాదు కానీ సాంగ్స్ కానీ డైలాగ్ డెలివరీ కానీ విజువల్స్ కానీ ఎక్సలెంట్ బీజిఎం.
అల్లాడిచ్చాడు. జై Balayya, జై జై Balayya వణికిచ్చాడు.
సినిమా ఎలా ఉంది?
చాలా బాగుంది.
ఏంటి ఏం నచ్చింది మీకు సినిమాలో బాగా?
ఇండియా గురించి బాగా చూపించారు, పాకిస్తాన్ యుద్ధం గురించి బాగా చూపించారు. జై Balayya.
జై Balayya. బ్రో సినిమా ఎలా ఉంది బ్రో? సినిమా ఎలా ఉంది?
బాగుంది.
ఏమి నచ్చింది మీకు సినిమాలో బాగా? సినిమాలో నీకు ఏమి నచ్చింది బాగా?
అగోరా క్యారెక్టర్ బాగా చూపించాడు.
దేన్ని?
అగోరా క్యారెక్టర్ ని బాగా చూపించాడు.
ఇంకా అఖండ 1 చూసావా? అఖండ 1 చూసావా? అఖండ 1 బాగుందా, 2 బాగుందా?
రెండు బాగున్నాయి.
అన్నా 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 సనాతి ధర్మం గురించి బాగా చెప్పిండు. ఇది జై Balayya.
నా సినిమా ఉందన్న అసలు మామూలుగా లేదు. చైనా మీద కాకుండా పాకిస్తాన్ మీద పెట్టుంటే ఇంకా బాగుండేది. గ్రాఫిక్స్ అయితే మైండ్ తెంగేసినాయి. చాలా బాగుంది సినిమా. 5 సార్లు వద్దాం అనుకుంటున్నా నేనైతే.
550 కోట్లు,
వాళ్ళు 10,000 కోట్లు రాకపోతే అప్పుడు చూడు వస్తుంది.
చాలా బాగుందండి, చాలా బాగుంది.
ఏం నచ్చింది మీకు సినిమాలో బాగా? ఏం నచ్చింది?
అసలు ఏం నచ్చలేదు, అంతా నచ్చింది. ప్రతి సీను నచ్చిందండి, చాలా బాగుందండి.
సినిమా హైలైట్స్ ఏంటి? అసలు సినిమా స్టోరీ ఏంటి? సనాతన ధర్మం అన్నారు, సనాతన ధర్మం గురించి ఏం చెప్పారు?
ప్రతి ఒక్కళ్ళు ఎలా ఉండాలనేది దీంట్లో ఉందండి. ఎలా
డివోషనల్ బ్లాక్ బస్టర్
అంతే.
సినిమా బిగిన్ అయిన మొదటి నిమిషం నుంచి చివరి నిమిషం వరకు హైలైటే. ఒక ఇది హైలైట్ ఈ సీన్ అని చెప్పడానికి లేదు. ప్రతి సీను రోమాలు నిక్కరపరుచుకుంటున్నాయి. Goose bumps. జై Balayya.
జై Balayya. బ్లాక్ బస్టర్ ఈ సినిమా, బ్లాక్ బస్టర్. ఉగ్రపోతాలు ఏమేమి పడితే చూస్తూ ఊరుకోవడానికి, ఉగ్రపోతాలు ఏమేమి పడితే చూస్తూ ఊరుకోవడానికి ఈ నేరస్తుడు కాదు, ఈశ్వరుడిది, పరమేశ్వరుడిది. జై Balayya.
సూపర్ గుంది సినిమా, అసలు సూపర్.
ఈ సినిమా చూసి ఏం నేర్చుకున్నావు నువ్వు? ఈ సినిమాలో ఏం చెప్పారు నీకు?
దేవుడు చాలా గొప్పవాడు.
ఇంకేం నేర్చుకున్నావు సినిమా చూసి? నీకు ఏమొచ్చు? నువ్వు నేర్చుకున్న మెసేజ్ ఏంటి సినిమా చూసి?
అందరు హిందూ ధర్మం,
ఇంకా
దేవుడు
మన దేశం గురించి చూపించారా?
చూపించారు.
చాలా బాగుందండి, సూపర్ డూపర్ హిట్.
ధర్మాన్ని తాకే మగాడెవడు?
ఒక్క సినిమాలోనే షార్ట్ పీరియడ్లోనే అటు కుంభమేళాని, ఇటు ఆపరేషన్ సింధూర్ని, అటు ఏదైతే మన ప్రస్తుత రాష్ట్రంలో జరుగుతున్న టీటీడీ దేవస్థానం గురించి మొత్తం మూడు కవర్ చేసినట్టు ఈ సినిమాలో చెప్తున్నారు, నిజమేనా?
తప్పకుండా వాస్తవం. సనాతన ధర్మాన్ని ఎప్పుడూ కాపాడటానికి ఒక మగాడు ఉన్నాడు. జై Balayya, జై జై Balayya.
సౌండ్ కంట్రోల్ పెట్టుకో, ఏ సౌండ్ నడుతాను ఏ సౌండ్ నడుతాను తెలియదు కొడకా.
హైందవ ధర్మం గురించి చెప్తుంది.
ఇంకా అంతా ఓన్లీ హైందవ ధర్మమేనా?
అదే మన సనాతన ధర్మాన్ని కాపాడుకోవాలని చెప్తుంది. బాగుంది సినిమా, చాలా బాగుంది.
మనం మాటల్లో అయితే అస్సలు చెప్పలేము, అంత బాగుంది సినిమా. చూస్తే కానీ తెలియదు మీకు, అసలు మాటలతో మనం ఏం చెప్పలేము, అంత బాగుంది.
మాటకు జాగా ఉన్న సినిమా గురించి చెప్పడానికి అదిగిపోయింది.
సినిమా ఎలా ఉంది?
బాగుంది.
ఏం నచ్చిందన్న మీకు సినిమాలో బాగా? ఏంటి సినిమా హైలైట్స్ ఏంటి, మీకు ఏం నచ్చింది బాగా?
బాలకృష్ణ గారి యాక్టింగ్, డైలాగ్ డెలివరీ.
ఇంకా అఖండ 2 సినిమా, అఖండ 1 మొత్తం అటు దైవం గురించి, ఇటు అఖండ 2 ఏంటి, ఎలా ఉంది? అఖండ 1కి అఖండ 2కి రిలేషన్ ఉందా?
అంటే మన దేశ యొక్క సంస్కృతి, మరి దేశం మీద మనకున్న గౌరవం, అది సినిమాటిక్గా వాళ్ళు చాలా చాలా బాగా చూపించారు సంస్కృతి గురించి.
సినిమా ఎలా ఉంది స్వామి?
సినిమా బాగుంది స్వామి.
సినిమా ఏం చెప్తుంది ఏంటి? ఒక మాల వేసుకొని కూడా మరి సినిమాకి వచ్చారంటే ఏంటి?
అభిమానం స్వామి, బాలకృష్ణ అంటే
ఒక మాల వేసుకొని కూడా సినిమా చూస్తాకు వచ్చారు కదా, మరి సినిమా చూసిన తర్వాత మీకు కలిగిన అభిప్రాయం ఏంటి?
శివయ్య గురించి బాగుంది. సాక్షాత్ అఖండ సినిమా దేవుడి గురించి, శివుడి గురించి చూపించాడు, బాగుంది సినిమా, మాకు బాగుంది.
ఏంటి సినిమా హైలైట్స్ ఏంటి స్వామి?
హైలైట్ ఆంజనేయ స్వామి మొత్తం బాగుంది స్వామి.
మీరు చెప్పండి స్వామి.
చాలా బాగుందండి సినిమా. శివయ్యని చూసినట్టే ఉంది బాలయ్యని చూస్తే. ఇదో కొత్త రూపాన్ని చూపించాడు ఫ్యాన్స్కి. జై Balayya.
అఖండ 1 చూసారా మేడం?
చూసాం.
అఖండ 1 మొత్తం దైవ
ఇందులో సాక్షాత్ దైవమే కనిపించాడు. అందులో దైవం చూపిస్తారన్నాడు, ఇందులో మేము చూసాము దైవాన్ని. శివయ్య తాండవం చేశాడు బాలయ్య, ఆ శివుణ్ణి చూసినట్టే ఉంది. జై బాలయ్య.
జై బాలయ్య. బాలయ్య అంటే బాలయ్యే, నందమూరి బాలయ్యే.
ఈ వయసులో కూడా మీరు ఇంత అర్ధరాత్రి వేళ కూడా సినిమా చూస్తాకు వచ్చారంటే ఏంటి కారణం?
మా ప్రాణం నందమూరి ఫ్యాన్స్, మా ప్రాణం బాలయ్య, మా ప్రాణం. కుర్రోళ్ళు కూడా చేయలేరు బాలయ్య చేసినట్టు. ఇది 5వ సినిమా ఇట్టు వరుస ఇట్లు ఎవడు కొట్టలేదు. బాలయ్య, నందమూరి బాలయ్య, జై బాలయ్య, జై జై బాలయ్య.
ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ గారిని చూస్తే అచ్చంగా దేవుడు రూపంలో ఉన్నారని చెప్పి అంటారు. ఇప్పుడు ఈ అఖండ 2 చూసిన తర్వాత నందమూరి బాలకృష్ణ గారు కూడా మీకు ఎలా అనిపించారా?
దేవుడు నందమూరి బాలకృష్ణ దేవుడు. ఇప్పుడు ఆయన శివయ్య, మా మా ఫ్యామిలీ మొత్తం, ఫ్యామిలీగా దేశం మొత్తానికి దేవుడు ఆయన బాలయ్య. రాముడు భీముడు వేశాడు, అర్జునుడు వేశాడు, కృష్ణుడు వేశాడు. ఇప్పుడు శివుడు సాక్షాత్ శివయ్యను చూపించాడు బాలయ్య. వాళ్ళు నందమూరి ఫ్యామిలీ వాళ్ళు తప్ప ఎవరు వేయరు, కుదరదు, చేత కాదు, వల్ల కాదు. బాలయ్యని మించిన మగోడు లేడు, బాలయ్య మగోడు.
బాగుందండి
సినిమా. అఖండ 1కి అఖండ 2కి డిఫరెన్స్ ఏంటి?
అఖండ 2లో కొంచెం డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయి, అఖండ 1లో నార్మల్గా ఉన్నాయి.
స్టోరీ
బాగానే ఉంది సినిమా,
చాలా బాగుంది. తాండవం చూపించాడు, వండర్ఫుల్.
సూపర్ సూపర్,
చాలా చాలా బాగుంది. బాలకృష్ణ నటన మాత్రం ఇరగదీశాడు. సెకండ్ హాఫ్ ఎన్నిసార్లైనా చూడొచ్చు.
చాలా బాగుంది అన్న, సూపర్
సూపర్ ఉంది.
చాలా బాగుందన్న, చాలా బాగుంది.
ఏం నచ్చిందన్న మీకు సినిమాలో బాగా? సినిమాలో ఏం నచ్చింది మీకు బాగా?
మామూలుగా ఏం నచ్చిందంటే
సినిమా ఏం నచ్చింది మీకు సినిమాలో?
బాలకృష్ణ స్క్రీన్ ప్రెజెన్స్, హైందవ ధర్మం గురించి టోటల్గా మూవీ మరీ సూపర్ అని కాదు కానీ it's worth.
సనాతన ధర్మం చాలా బాగా చెప్పారు సినిమాలో. అన్నిటికి మించి తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇరగదీశాడు. బాలయ్య బాబు యాక్షన్, బాలయ్య బాబు తర్వాత ఇక జై బాలయ్య.
స్వామి, మొన్న వచ్చిన వరకు అఖండ చూసుకుంటే ఒక ఏదైతే మహాకుంభమేళా కానీ, మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ కానీ, ఇవన్నీ కూడా సినిమాలో రిలేటివ్ అయితే సినిమా చేశారు. ఏంటి దాని మీద మీ అభిప్రాయం ఏంటి?
చాలా బాగా చెప్పాడు. మహాకుంభమేళ గురించి కానీ సింధూర్ గురించి కానీ చాలా బాగా తీశారు. ముఖ్యంగా Boyapati చాలా బాగా సినిమా చిత్రించారు.
భారతదేశ గొప్పదనాన్ని ఈ అఖండతో దశ దిశలా వ్యాప్తి చెందించాడు ఈ సినిమా మాత్రం. భారతదేశ యొక్క సనాతన ధర్మాన్ని ప్రపంచ దేశాలకి చూపించాడు ఈ సినిమాలో.
Super super super, mass mass బొమ్మ. జై Balayya.
సినిమా సూపర్గా ఉంది.
బ్లాక్ బస్టర్ సూపర్ దేవుడు సినిమా. జై Balayya. ఓం నమ శివాయ.
సార్, సినిమా హైలైట్స్ అంటే ఏం చెప్తారు సార్?
శివ ఓన్లీ నమ శివాయ, హరోం హర, ఓం నమ శివాయ, జై Balayya, సనాతన ధర్మం.
సార్, సినిమాలో కొన్ని డైలాగ్స్ కానీ కొన్ని సన్నివేశాలు కనుక చూసుకుంటే ఈ రీసెంట్గా జరిగిన మన మహా కుంభమేళా కానీ, లేకపోతే ఈ మధ్య మన రాష్ట్రంలో ఏపీలో జరుగుతున్న ఏదైతే తిరుపతి లడ్డు, టీటీడీ లడ్డు ఏదైతే ఉందో, మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే దేవుడిని నమ్మారు ఆ రూపంలో కానీ ఇంకోటి అవ్వచ్చు, లేదా మొన్న జరిగిన ఆపరేషన్ సింధూర్ కానీ, ఇవన్నీ one of the short time పీరియడ్లోనే ఈ సినిమాలో చూపించారని చెప్పి అంటున్నారు, నిజమేనా?
అదేం లేదు. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
జై Balayya, జై Balayya, జై Balayya,
జై Balayya. సినిమా సూపర్. జై Balayya. ఓం నమ శివాయ.
ఏంటి ఈ సినిమా చూసి ఏం నేర్చుకున్నావు నువ్వు?
డివోషన్, డివోషన్. రన్ టైం చాలా బాగుంది, సినిమా చాలా బాగుంది, ఫైట్స్ అన్ని చాలా బాగున్నాయి.
అద్రిపోయింది సినిమా, సూపర్ హిట్.
తొందరగా వెళ్ళండి.
మాటలు ఏమన్నా కేక
ర్యాంపే
బాగానే ఉందన్న.
కమల్ అల్లాడిచ్చాడు. శివ తాండవే సినిమా, బ్లాక్ బస్టర్ హిట్.
బ్లాక్ బస్టర్ కొట్టేసాం,
కొట్టేసాం, డౌటే లేదు ఇంకా. జై Balayya.
మేడం, సినిమా ఎలా ఉంది మేడం?
సూపర్
సినిమా ఎలా ఉంది?
సూపర్
బాగుంది.
బ్లాక్ బస్టర్ బాగుంది,
చాలా బాగుందండి. Super super.
ఏం నచ్చింది సినిమాలో?
Balakrishna ఉండే ప్రతి సీను బాగుంది.
బాగుందండి.
సినిమా హైలైట్స్ అంటే ఏం చెప్తారు?
Balayya second, Balayya
Akhanda 1కి అఖండ 2కి డిఫరెంట్ అంటే ఏం చెప్తారు?
2 బాగుంది, 1 మీద చాలా బాగుంది.
ఎందుకు బాగుంది అంటారు? ఏంటి
అంటే శివ కంటిన్యూషన్ చేశాడు, బాగుంది. శివయ్య ఎక్సలెంట్.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. అలాగే ఈ వీడియో పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు.